Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం సామెతల గ్రంథంపై ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్ వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, నా కుమారుడా, నీ చెలికాని కొరకు పూట పడిన ఎడల, పరుని చేతిలో నీవు నీ చేయి వేసిన ఎడల, నీ నోటి మాటల వలన నీవు డాష్. ఆప్షన్ ఏ నాటబడి ఉన్నావు, ఆప్షన్ బి దాటబడి ఉన్నావు, ఆప్షన్ సి దాచబడి ఉన్నావు, ఆప్షన్ డి చిక్కబడి ఉన్నావు. ఆన్సర్ ఆప్షన్ డి చిక్కుబడి ఉన్నావు. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఒకటి రెండు వచనములు. సెకండ్ క్వశ్చన్, నా కుమారుడా, నీ చెలికాని చేత చిక్కుబడితివి, నీవు త్వరపడి వెళ్ళి విడిచిపెట్టమని నీ చెలికానిని ఏమి చేయుము? ఆప్షన్ ఏ బలవంతము చేయుము, ఆప్షన్ బి అనంతము చేయుము, ఆప్షన్ సి ప్రమేయము చేయుము, ఆప్షన్ డి సహాయము చేయుము. ఆన్సర్ ఆప్షన్ ఏ బలవంతము చేయుము. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము మూడవ వచనము. థర్డ్ క్వశ్చన్, ఇలాగు చేసి తప్పించుకొనుము, నీ కన్నులకు నిద్ర అయినను నీ కనురెప్పలకు కునుకుపాటైనను డాష్. ఆప్షన్ ఏ పోనీయకుము, ఆప్షన్ బి రానీయకుము, ఆప్షన్ సి జారనీయకుము, ఆప్షన్ డి కోరనీయకుము. ఆన్సర్ ఆప్షన్ బి రానీయకుము. సామెతల గ్రంథము ఆరో అధ్యాయము నాలుగో వచనము. ఫోర్త్ క్వశ్చన్, వేటగాని చేతిలో నుండి లేడి తప్పించుకొనున్నట్లును ఎరుకువాని చేతి నుండి పక్షి తప్పించుకొనున్నట్లును డాష్. ఆప్షన్ ఏ తప్పించుకొనుము, ఆప్షన్ బి గమనించుకొనుము, ఆప్షన్ సి నడిపించుకొనుము, ఆప్షన్ డి చూపించుకొనుము. ఆన్సర్ ఆప్షన్ ఏ తప్పించుకొనుము. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఐదవ వచనము. ఫిఫ్త్ క్వశ్చన్, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతను కనిపెట్టి ఏమి తెచ్చుకొనుము? ఆప్షన్ ఏ భయము తెచ్చుకొనుము, ఆప్షన్ బి ధైర్యము తెచ్చుకొనుము, ఆప్షన్ సి సమయము తెచ్చుకొనుము, ఆప్షన్ డి జ్ఞానము తెచ్చుకొనుము.
ఆన్సర్ ఆప్షన్ డి జ్ఞానము తెచ్చుకొనుము. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఆరవ వచనము. సిక్స్త్ క్వశ్చన్, వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఏమి సిద్ధపరచుకొనును? ఆప్షన్ ఏ ఆహారము, ఆప్షన్ బి ఆనందము, ఆప్షన్ సి ఆవేశము, ఆప్షన్ డి అమృతము. ఆన్సర్ ఆప్షన్ ఏ ఆహారము సిద్ధపరచుకొనును. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు. సెవెంత్ క్వశ్చన్, కోతకాలమందు ఏమి కూర్చుకొనుము? ఆప్షన్ ఏ విత్తనము, ఆప్షన్ బి ధాన్యము, ఆప్షన్ సి ఫలములు, ఆప్షన్ డి కాయలు. ఆన్సర్ ఆప్షన్ బి ధాన్యము కూర్చుకొనును. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఎయిత్ క్వశ్చన్, సోమరి, ఎందాక నీవు పండుకొని ఉందువు? ఎప్పుడు డాష్. ఆప్షన్ ఏ నిద్రలేచెదవు, ఆప్షన్ బి ఆడలేచెదవు, ఆప్షన్ సి పాడలేచెదవు, ఆప్షన్ డి కోయలేచెదవు. ఆన్సర్ ఆప్షన్ ఏ నిద్రలేచెదవు. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నైన్త్ క్వశ్చన్, ఇక కొంచెము నిద్రించెదనని, కొంచెము కునికెదనని, కొంచెము సేపు డాష్ ముడుచుకుని పరుండెదనని నీవనుచుందువు. ఆప్షన్ ఏ చేతులు ముడుచుకుని, ఆప్షన్ బి కాళ్ళు ముడుచుకుని, ఆప్షన్ సి చెవులు ముడుచుకుని, ఆప్షన్ డి ఒళ్ళు ముడుచుకొని. ఆన్సర్ ఆప్షన్ ఏ చేతులు ముడుచుకొని. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము పదవ వచనము. టెన్త్ క్వశ్చన్, అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వద్దున వచ్చినట్లు డాష్ నీ యొద్దకు వచ్చును. ఆప్షన్ ఏ లేమి, ఆప్షన్ బి భూమి, ఆప్షన్ సి ఓలి, ఆప్షన్ డి హామీ. ఆన్సర్ ఆప్షన్ ఏ లేమి. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. లెవెన్త్ క్వశ్చన్, కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలినవాడును డాష్ నై ఉన్నాడు. ఆప్షన్ ఏ దుష్టుడనై, ఆప్షన్ బి మూర్ఖుడనై, ఆప్షన్ సి ఇష్టుడునై, ఆప్షన్ డి భ్రష్టుడునై.
ఆన్సర్ ఆప్షన్ బి మూర్ఖుడనై ఉన్నాడు. సామెతల గ్రంథము పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ట్వెల్త్ క్వశ్చన్, వాడు కన్నుగీటుచు కాళ్లతో సైగ చేయును, వేళ్లతో ఏమి చూపును? ఆప్షన్ ఏ సంఖ్యలు చూపును, ఆప్షన్ బి గురుతులు చూపును, ఆప్షన్ సి దారులు చూపును, ఆప్షన్ డి కొరతలు చూపును. ఆన్సర్ ఆప్షన్ బి గురుతులు చూపును. సామెతల గ్రంథము పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. థర్టీన్త్ క్వశ్చన్, వాని హృదయము అతిమూల స్వభావము గలది, వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు ఏమి పుట్టించును? ఆప్షన్ ఏ జగడములు, ఆప్షన్ బి పగడములు, ఆప్షన్ సి బాణములు, ఆప్షన్ డి త్రాణములు. ఆన్సర్ ఆప్షన్ ఏ జగడములు పుట్టించును. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఫోర్టీన్త్ క్వశ్చన్, కాబట్టి ఆపద వాని మీదకి హఠాత్తుగా వచ్చును, వాడు తిరుగులేకుండా ఆ క్షణమందే డాష్. ఆప్షన్ ఏ చెదరగొట్టబడును, ఆప్షన్ బి అదరగొట్టబడును, ఆప్షన్ సి ఓడగొట్టబడును, ఆప్షన్ డి నలుగగొట్టబడును. ఆన్సర్ ఆప్షన్ బి అదరగొట్టబడును. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేనవ వచనము. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, యెహోవాకు అసహ్యములైనవి ఆరు గలవు, ఏడును ఆయనకు డాష్. ఆప్షన్ ఏ హోమములు, ఆప్షన్ బి క్షామములు, ఆప్షన్ సి హేయములు, ఆప్షన్ డి గాయములు. ఆన్సర్ ఆప్షన్ సి హేయములు. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము పదహారు నుంచి పంతొమ్మిది వచనములు. సిక్స్టీన్త్ క్వశ్చన్, అవేవనగా అహంకార దృష్టియు కల్లలాడు నాలుకయు నిరపరాధులను చంపు డాష్. ఆప్షన్ ఏ చేతులను, ఆప్షన్ బి కాళ్లను, ఆప్షన్ సి మెడలను, ఆప్షన్ డి నడుమును. ఆన్సర్ ఆప్షన్ ఏ చేతులను. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము. సెవెంటీన్త్ క్వశ్చన్, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు అన్నదమ్ములలో ఏమి పుట్టించువాడును? ఆప్షన్ ఏ జగడములు, ఆప్షన్ బి పగడములు, ఆప్షన్ సి బాణములు, ఆప్షన్ డి త్రాణములు.
ఆన్సర్ ఆప్షన్ ఏ జగడములు పుట్టించువాడను. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఎయిటీన్త్ క్వశ్చన్, నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును డాష్. ఆప్షన్ ఏ మార్చివేయకుము, ఆప్షన్ బి చెరిపివేయకుము, ఆప్షన్ సి ఊడ్చివేయకుము, ఆప్షన్ డి త్రోసివేయకుము. ఆన్సర్ ఆప్షన్ డి త్రోసివేయకుము. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. నైన్టీన్త్ క్వశ్చన్, వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని డాష్. ఆప్షన్ ఏ కట్టుకొనుము, ఆప్షన్ బి కుట్టుకొనుము, ఆప్షన్ సి చుట్టుకొనుము, ఆప్షన్ డి పెంచుకొనుము. ఆన్సర్ ఆప్షన్ ఏ కట్టుకొనుము. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనము. ట్వంటీయత్ క్వశ్చన్, నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండుకొనినప్పుడు నిన్ను అది డాష్. ఆప్షన్ ఏ వేటాడును, ఆప్షన్ బి వెంటాడును, ఆప్షన్ సి కాపాడును, ఆప్షన్ డి బ్రతిమాలును. ఆన్సర్ ఆప్షన్ సి కాపాడును. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఆరవ వచనము. ట్వంటీ వన్ క్వశ్చన్, నీవు మేలుకొన్నప్పుడు అది నీతో డాష్. ఆప్షన్ ఏ ముచ్చటించును, ఆప్షన్ బి ఆర్భటించును, ఆప్షన్ సి నడిపించును, ఆప్షన్ డి అనిపించును. ఆన్సర్ ఆప్షన్ ఏ ముచ్చటించును. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ట్వంటీ సెకండ్ క్వశ్చన్, ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు డాష్. ఆప్షన్ ఏ కఠిన మార్గములు, ఆప్షన్ బి కీడు మార్గములు, ఆప్షన్ సి విశాల మార్గములు, ఆప్షన్ డి జీవ మార్గములు. ఆన్సర్ ఆప్షన్ డి జీవ మార్గములు. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. ట్వంటీ థర్డ్ క్వశ్చన్, చెడు స్త్రీ యొద్దకు పోకుండాను పరస్త్రీ పలుకు ఇచ్చకపు మాటలకు లోబడకుండాను అవి నిన్ను డాష్. ఆప్షన్ ఏ కాపాడును, ఆప్షన్ బి వేటాడును, ఆప్షన్ సి వెంటాడును, ఆప్షన్ డి బ్రతిమాలును.
ఆన్సర్ ఆప్షన్ ఏ కాపాడును. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనములు. ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్, దాని చక్కదనమునందు నీ హృదయములో డాష్. ఆప్షన్ ఏ జాలి పడకుము, ఆప్షన్ బి కోపపడకుము, ఆప్షన్ సి మత్సరపడకుము, ఆప్షన్ డి ఆశపడకుము. ఆన్సర్ ఆప్షన్ డి ఆశపడకుము. సామెతల గ్రంథము ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనములు. ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్, అది తన కనురెప్పలను చిలికించి నిన్ను డాష్ నీయకుము. ఆప్షన్ ఏ బలపరుచుకొననీయకుము, ఆప్షన్ బి కనుపరుచుకొననీయకుము, ఆప్షన్ సి లోపరుచుకొననీయకుము, ఆప్షన్ డి శ్రమపరుచుకొననీయకుము. ఆన్సర్ ఆప్షన్ సి లోపరుచుకొననీయకుము. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనములు. ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, వేశ్య సాంగత్యము చేయువానికి డాష్ మాత్రము మిగిలియుండును. ఆప్షన్ ఏ పాలు తేనె మాత్రము, ఆప్షన్ బి వృక్షఫలములు మాత్రము, ఆప్షన్ సి రొట్టె తునక మాత్రము, ఆప్షన్ డి ధనధాన్యము మాత్రము. ఆన్సర్ ఆప్షన్ సి రొట్టె తునక మాత్రము. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకొనిన ఎడల వాని డాష్ కాలకుండునా? ఆప్షన్ ఏ కాళ్ళు, ఆప్షన్ బి చేతులు, ఆప్షన్ సి చర్మము, ఆప్షన్ డి వస్త్రము. ఆన్సర్ ఆప్షన్ డి వస్త్రములు కాలకుండునా. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల వాని డాష్ కమలకుండునా? ఆప్షన్ ఏ చేతులు, ఆప్షన్ బి చెవులు, ఆప్షన్ సి భుజములు, ఆప్షన్ డి పాదములు. ఆన్సర్ ఆప్షన్ డి పాదములు కమలకుండున. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, మగనాలు మిక్కిలి విలువగల డాష్ను వేటాడును. ఆప్షన్ ఏ ప్రాణమును, ఆప్షన్ బి దానమును, ఆప్షన్ సి ధాన్యమును, ఆప్షన్ డి వజ్రములను.
ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రాణమును. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. థర్టీయత్ క్వశ్చన్, తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును, ఆమెను ముట్టువాడు డాష్ తప్పించుకొనడు. ఆప్షన్ ఏ శిక్ష, ఆప్షన్ బి కీడు, ఆప్షన్ సి శాపం, ఆప్షన్ డి దోషం. ఆన్సర్ ఆప్షన్ ఏ శిక్ష. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. థర్టీ వన్ క్వశ్చన్, దొంగ ఆకలిగొని డాష్ కొరకు దొంగిలిన ఎడల ఎవరునూ వాని తిరస్కరింపగలరు కదా? ఆప్షన్ ఏ ప్రాణహాని కొరకు, ఆప్షన్ బి ప్రాణరక్షణ కొరకు, ఆప్షన్ సి ప్రాణలాభము కొరకు, ఆప్షన్ డి ప్రాణతృప్తి కొరకు. ఆన్సర్ ఆప్షన్ బి ప్రాణరక్షణ కొరకు. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై వచనము. థర్టీ సెకండ్ క్వశ్చన్, వాడు దొరికిన ఎడల ఏడంతలు చెల్లింపవలెను, తన ఇంటి ఆస్తి అంతయు డాష్. ఆప్షన్ ఏ అప్పగింపవలెను, ఆప్షన్ బి పాడు చేయవలెను, ఆప్షన్ సి ఆర్పివేయవలెను, ఆప్షన్ డి కూల్చివేయవలెను. ఆన్సర్ ఆప్షన్ ఏ అప్పగింపవలెను. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. థర్టీ థర్డ్ క్వశ్చన్, జారత్వము జరిగించువాడు కేవలము బుద్ధిశూన్యుడు, ఆ కార్యము చేయువాడు డాష్ను కోరువాడే. ఆప్షన్ ఏ స్వలాభమును, ఆప్షన్ బి స్వప్రయోజనమును, ఆప్షన్ సి స్వనాశనమును, ఆప్షన్ డి స్వరాజ్యమును. ఆన్సర్ ఆప్షన్ సి స్వనాశనమును. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. థర్టీ ఫోర్త్ క్వశ్చన్, వాడు దెబ్బలకును అవమానమునకును డాష్. ఆప్షన్ ఏ పాత్రుడగును, ఆప్షన్ బి శ్రేష్ఠుడగును, ఆప్షన్ సి ఉగ్రుడగును, ఆప్షన్ డి మిత్రుడగును. ఆన్సర్ ఆప్షన్ ఏ పాత్రుడగును. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. థర్టీ ఫిఫ్త్ క్వశ్చన్, వానికి కలుగు అపకీర్తి ఎన్నటికిని డాష్. ఆప్షన్ ఏ తొలగిపోదు, ఆప్షన్ బి కరిగిపోదు, ఆప్షన్ సి మారిపోదు, ఆప్షన్ డి నడిచిపోదు.
ఆన్సర్ ఆప్షన్ ఏ తొలగిపోదు. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. థర్టీ సిక్స్త్ క్వశ్చన్, భర్తకు పుట్టు రోషము మహారౌద్రము గలది, ప్రతీకారము చేయి కాలమందు అట్టివాడు డాష్. ఆప్షన్ ఏ తొందరపడడు, ఆప్షన్ బి ముందరపడడు, ఆప్షన్ సి ఆరాటపడడు, ఆప్షన్ డి కనికరపడడు. ఆన్సర్ ఆప్షన్ ఏ తొందరపడడు. సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. థర్టీ సెవెంత్ క్వశ్చన్, ప్రాయశ్చిత్తం ఏమైనా నీవు చేసినను వాడు లక్ష్యపెట్టడు, ఎంత గొప్ప బహుమానములు నీవిచ్చినను వాడు డాష్. ఆప్షన్ ఏ ఒప్పుకొనడు, ఆప్షన్ బి తప్పుకొనడు, ఆప్షన్ సి చెప్పుకొనడు, ఆప్షన్ డి ఉంచుకొనడు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఒప్పుకొనడు. సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. థర్టీ ఎయిత్ క్వశ్చన్, నా ఆజ్ఞలను నీవు మనస్సున నుంచుకొనిన ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు డాష్. ఆప్షన్ ఏ బ్రతుకుదువు, ఆప్షన్ బి నిలుచుదువు, ఆప్షన్ సి ఎరుగుదువు, ఆప్షన్ డి సణుగుదువు. ఆన్సర్ ఆప్షన్ ఏ బ్రతుకుదువు. సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము రెండవ వచనము. థర్టీ నైన్త్ క్వశ్చన్, నీ వ్రేళ్లకు వాటిని కట్టుకొనుము, నీ హృదయమున పలక మీద వాటిని డాష్. ఆప్షన్ ఏ వ్రాసుకొనుము, ఆప్షన్ బి దాచుకొనుము, ఆప్షన్ సి మార్చుకొనుము, ఆప్షన్ డి చేర్చుకొనుము. ఆన్సర్ ఆప్షన్ ఏ వ్రాసుకొనుము. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము మూడవ వచనము. ఫార్టీయత్ క్వశ్చన్, నా కుమారుడా, నా మాటలను మనస్సున నుంచుకొనుము, నా ఆజ్ఞలను నీ యొద్ద డాష్. ఆప్షన్ ఏ వ్రాసి పెట్టుకొనుము, ఆప్షన్ బి తీసి పెట్టుకొనుము, ఆప్షన్ సి మార్చి పెట్టుకొనుము, ఆప్షన్ డి దాచిపెట్టుకొనుము. ఆన్సర్ ఆప్షన్ డి దాచిపెట్టుకొనుము. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవయవ వచనము. ఫార్టీ వన్ క్వశ్చన్, నా ఇంటి కిటికీలో నుండి, నా అల్లిక కిటికీలో నుండి నేను పారజూడగా జ్ఞానము లేని వారి మధ్యను యవనుల మధ్యను డాష్ లేని పడుచువాడొకడు నాకు కనబడెను. ఆప్షన్ ఏ ఎత్తులేని పడుచువాడొకడు, ఆప్షన్ బి డబ్బు లేని పడుచువాడొకడు, ఆప్షన్ సి కండ్లు లేని పడుచువాడు ఒకడు, ఆప్షన్ డి బుద్ధి లేని పడుచువాడు ఒకడు.
ఆన్సర్ ఆప్షన్ డి బుద్ధి లేని పడుచువాడొకడు కనబడెను. సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనములు. ఫార్టీ సెకండ్ క్వశ్చన్, సంధ్యవేళ పొద్దుగుంకిన తరువాత చిమ్మ చీకటి గల రాత్రివేళ వాడు జారస్త్రీ సందు దగ్గరనున్న వీధిలో డాష్. ఆప్షన్ ఏ తినుచుండెను, ఆప్షన్ బి తిరుగుచుండెను, ఆప్షన్ సి ఆడుచుండెను, ఆప్షన్ డి పాడుచుండెను. ఆన్సర్ ఆప్షన్ బి తిరుగుచుండెను. సామెతల గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఫార్టీ థర్డ్ క్వశ్చన్, అంతటా వేశ్య వేషము వేసుకొని నా కపటము గల స్త్రీ ఒకతే వానిని డాష్. ఆప్షన్ ఏ ఎదుర్కొనవచ్చెను, ఆప్షన్ బి హతము చేయవచ్చెను, ఆప్షన్ సి పాడు చేయవచ్చెను, ఆప్షన్ డి నాశనము చేయవచ్చెను. ఆన్సర్ ఆప్షన్ ఏ ఎదుర్కొనవచ్చెను. సామెతల గ్రంథం ఏడవ అధ్యాయము పది పన్నెండు వచనములు. ఫార్టీ ఫోర్త్ క్వశ్చన్, అది బొబ్బలు పెట్టినది, స్వేచ్ఛగా తిరుగునది, దాని పాదములు దాని ఇంట డాష్. ఆప్షన్ ఏ నిలువవు, ఆప్షన్ బి నడవవు, ఆప్షన్ సి కలువవు, ఆప్షన్ డి పలుకవు. ఆన్సర్ ఆప్షన్ ఏ నిలువవు. సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనములు. ఫార్టీ ఫిఫ్త్ క్వశ్చన్, నీకు హాని చేయువానితో నిర్నిమిత్తముగా డాష్. ఆప్షన్ ఏ జగడమాడవద్దు, ఆప్షన్ బి ఆటలాడవద్దు, ఆప్షన్ సి మాటలాడవద్దు, ఆప్షన్ డి విడిపోవద్దు. ఆన్సర్ ఆప్షన్ ఏ జగడమాడవద్దు. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Lights on Verses ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.